భారత్ అమెరికా సంబంధాలను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఇదో గొప్ప అవకాశమని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సతీమణి ఉషా వాన్స్ అన్నారు. ఇరు దేశాల సంబంధాలు తనకు వ్యక్తిగతమైనవని ఆమె వివరించారు. వాషింగ్టన్లో జరిగిన US India strategic partnership forum leadership సమ్మిట్లో ఆమె ఈ వివరాలను వెల్లడించారు. తనకు భారత్లో కుటుంబ సభ్యులున్నారన్న ఆమె యుఎస్లో కూడా చాలామంది కుటుంబ సభ్యులున్నారని గుర్తు చేశారు. తాను భారతదేశాన్ని సందర్శిస్తూ అక్కడి కుటుంబ సభ్యులను కలుస్తూ పెరిగానని చెప్పారు. అలాగే భారత్లో ఉన్న బంధువులు తమను చూడటానికి వచ్చేవారని వివరించారు. ఉపాధ్యక్షులు జేడీ వాన్స్తో కలిసి భారత్లో పర్యటించడం ఎంతో ప్రత్యేకమైనదని ఉషా అన్నారు. తన పిల్లలు భారత్లో పర్యటించి అనేక విషయాలను తెలుసుకోగలిగారని ఆమె చెప్పారు. సూర్యుడు ఉదయించేటప్పుడు తాజ్మహల్ను చూడటం ఆనందంగా అనిపించిందని వివరించారు. భారత దేవాలయాల్లోని శిల్పకళ తన పెద్ద కుమారుణ్ణి ఆశ్చర్యపరిచిందని చెప్పారు. అమెరికా పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీని తన పిల్లలు తొలిసారి కలిశారని ఆమె వెల్లడించారు. అప్పుడే వారు ఆయన్ని తాతగా భావించారని తెలిపారు. భారత పర్యటనలో మోదీ నివాసానికి వెళ్లగానే తన పిల్లలు ఆయన వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్లారని పేర్కొన్నారు. మోదీ నివాసంలో మామిడి పండ్లన్నింటినీ తన కుమారుడు తీసుకున్నాడని, అక్కడే ఉండిపోవాలని ఉందని చెప్పినట్లు వివరించారు. తాను మళ్లీ భారత్లో పర్యటించేందుకు ఎదురుచూస్తున్నట్లు ఉషా పేర్కొన్నారు. ఈసారి తన కుటుంబ మూలాలున్న ప్రాంతాల్లో పర్యటిస్తానని ఉషా వాన్స్ చెప్పారు.